హాయ్ అండి, ఛానల్లో వీడియో పెట్టి షార్ట్స్ పెట్టి కూడా చాలా రోజులు అయిపోయింది. ఆల్మోస్ట్ లాస్ట్ 1.5 ఇయర్గా కంటిన్యూస్గా రోజు అయితే షార్ట్ అయినా పెడుతున్నాను, కానీ ఒక 10-15 డేస్గా ఏది పెట్టట్లేదు. చాలామంది అన్సబ్స్క్రైబ్ అయితే చేసేస్తున్నారు, కొంతమంది కమెంట్స్ కూడా చేశారు. బట్ ఏంటి రీజన్ అంటే మా పాప స్కూల్ మిడ్ టర్మ్ అయ్యాక, అంటే ఆల్మోస్ట్ ఫస్ట్ క్వార్టర్ కంప్లీట్ అయింది. ఇప్పుడు సడన్గా స్కూల్ వాళ్ళు ఒకరోజు పేరెంట్ మీటింగ్కి పిలిచి స్కూల్ మూసేస్తున్నాము, ఎందుకంటే మాకు చిన్న ప్రాబ్లం వచ్చింది అని చెప్పారు. సరే ఫస్ట్ లేదు లేదు వేరే సొల్యూషన్ ఏదైనా చూడండి అంటే, లేదు కాస్త వేరే బ్రాంచ్కి వెళ్ళండి, అక్కడ కొన్ని రోజులు అంటే కొన్ని మంత్స్ క్లాసెస్ జరుగుతాయన్నారు. కానీ బట్ అదేంటంటే మా ఇంటి దగ్గర నుంచి చాలా దూరం. ఇంకా కోపం వచ్చిన పేరెంట్స్ చాలామంది మాకు టీసీను రిఫండ్ ఇచ్చేయండి అంటే ఎలాగో అయితే ఒప్పుకున్నారు. బట్ ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఉన్న స్కూల్స్లో ఏది మిడ్ టర్మ్ తీసుకుంటున్న వాళ్ళు ఎవరు అన్నది అవన్నీ చూసి మళ్ళీ స్కూల్స్ అన్నీ తిరిగి అడ్మిషన్ కన్ఫర్మ్ చేసుకుని, అయితే మేము ఇప్పుడు జాయిన్ చేసిన స్కూల్ ఏంటంటే లంచ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మా పాప ఏమో పిక్కీ ఈటర్, చాలామందికి తెలుసు మీలో. దానివల్ల ఏంటంటే రోజు తను అక్కడికి వెళ్ళాక ఏం తింటుందో ఎలా తింటుందో, అందులోనూ మేము తెలుగు వాళ్ళమైనా ఉండేది పూణేలో కదా, సో అక్కడ ఏం తింటుందో ఎలా తింటుందో అన్న కంగారు కొంత. సో అలాగనమాట. ఇంకా రోజంతా హడావిడిగా గడిచిపోతుంది. సో సారీ అండి వీడియో పెట్టలేదు. ఈరోజైతే నేను cabbagekobbari కూర అయితే చేసేస్తున్నాను. వంట అయితే రోజు చేసుకుంటూనే ఉన్నాను, కానీ వీడియో తీసి ఎడిట్ చేసి పెట్టేటంత ఖాళీ అయితే ఉండట్లేదు అనమాట. సో ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను, ఎందుకంటే ఇది అన్నంలోకి, చపాతీలోకి, దోశల్లోకి కూడా బాగుంటుంది అనమాట. కొంచెం మైల్డ్గా ఉంటుంది. పిల్లలు ఇలా ఒకవేళ తినను అనుకుంటే వాళ్ళకి మొత్తం కర్రీ అంతా కంప్లీట్ అయ్యాక కొంచెం మిక్సీ చేసామనుకోండి, కొంచెం క్వాంటిటీ ఆఫ్ కర్రీ తీసుకుని చట్నీ అయిపోతుంది. సో అది కూడా పెట్టేయచ్చు వాళ్ళకి ఇడ్లీ దోశల్లోకి కూడాను. నేనైతే ప్రస్తుతానికి కర్రీ కిందే ఉంచాను, బట్ కొంచెం చట్నీ కూడా చేయబోతున్నాను. కర్రీ అయితే చాలా సింపుల్. కొంతమంది క్యాబేజ్ని వాటిని ఉడికించి చేసుకుంటారు. క్యాబేజ్ని ఉడికించడం కన్నా ఇలా కొంచెం కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. అండ్ మేము కట్టిన స్కూల్ కట్టిన ఫీజు ఎంత అంటే 1.5 lakh fee కట్టాక ఇష్యూ అయింది. ఇంకెవరిని అడగాలి ఏం చెప్పాలి అన్నది ఏమీ తెలియలేదు. చాలామంది పేరెంట్స్ అయితే కొంతమంది కంటిన్యూ చేసుకుంటున్నారు, బట్ చాలామంది ఎల్సీకి అప్లై చేశారు, రిఫండ్ కోసం వెయిటింగ్ అనమాట. సో అసలు పుణె లాంటి చోట ఇలా ఒక స్కూల్కి పర్మిషన్స్ లేకుండా అలా ఎలా రన్ అవుతుందో మాకైతే అర్థం అవ్వలేదు. అంత పర్టికులర్గా ఏమేం పర్మిషన్స్ ఉన్నాయి, అసలు సిబిఎస్ఈ అఫిలియేటెడా కాదా చూడాలి అన్న ఆలోచన కూడా లేదు. ఫస్ట్ టైం పేరెంట్స్ అందరికీ ఇది ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు. బట్ మీరు ఇప్పుడు ఏ స్కూల్లో అయితే చదివిస్తున్నారో వాటికి అన్ని నెసెసరీ గవర్నమెంట్ పర్మిషన్స్ ఉన్నాయా లేదా, అండ్ సిబిఎస్ఈ అఫిలియేషన్ అయిందా లేదా, ఇంకా అప్లై చేస్తున్నారా, ఇంకా కథలే చెప్తున్నారా అనేది అయితే ఒక్కసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మాకైతే మా మెయిన్గా పిల్లలకి అప్పటికప్పుడు స్కూల్ మారిస్తే ఇబ్బంది అవుతుంది కదా వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి అప్పటి వరకు అలవాటైన కరికులము లేకపోతే ఎన్వైర్న్మెంట్ అంతా ఒక్కసారిగా మారిపోతే వాళ్ళకైతే చాలా ఇబ్బంది. సో కొంతమంది పిల్లలు అలాగే ఫేస్ చేస్తున్నారు, బట్ అడ్జస్ట్ అవుతున్నారు కొత్త కొత్త స్కూల్స్. అండ్ చాలా స్కూల్స్ అయితే మిడ్ టర్మ్ అడ్మిషన్స్ కాబట్టి ఫస్ట్ టర్మ్ కూడా వేవ్ చేస్తారు.
ఆల్రెడీ 3 మంత్స్ అయిపోయాయని. ఎందుకంటే ఆల్రెడీ బర్డెన్ ఉంది కదా పేరెంట్స్ మీద, ఫీజు వచ్చే వరకు కష్టం కాబట్టి అది కొంచెం హెల్ప్ఫుల్ అయితే అయిందనమాట. సో అదండి, మేము ఉండేదైతే పుణెలో కదా. సో మంచి మంచి వీడియోస్ అవి పెడుతూ ఉంటాను. సో ఇప్పుడే ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ subscribe చేసుకోండి. Thank you.